Andhra Pradeshlo మళ్ళీ టీడీపీనే గెలవబోతోందని ఆ పార్టీ నేత భీమిలి అభ్యర్థి Sabbam Hari జోస్యం చెప్పారు. టీడీపీకి మహిళలు సంపూర్ణ మద్దతు ఇచ్చారని తెలిపారు. తెలుగుదేశం గెలిచింది అంటే దానికి కారణం chandrababu అవుతారన్నారు. తాను గెలిచినా కూడా chandrababu కారణమన్నారు. ఒకవేళ tdp గెలిచినా కేంద్రంతో ఘర్షణ తప్పే పరిస్థితి కనిపించడం లేదని వ్యాఖ్యానించారు. బీజేపీని కాంగ్రెస్ ఎలా ఢీకొట్టబోతోందో వేచి చూడాలన్నారు. ఏపీలో మాత్రం బీజేపీ పనైపోయిందని తెలిపారు. ఎన్నికల్లో డబ్బులు పంచడానికి తాను వ్యతిరేకమన్నారు. కానీ డబ్బులు కూడా అవసరమని అర్థమైందన్నారు. రాజధాని కట్టాలంటే ఎంత కష్టమో తనకు తెలుసన్నారు. అమరావతి, పోలవరం సందర్శించినట్లు తెలిపారు. రాజధానిలో రైతులు చెప్పిన మాటలే తాను పోటీ చేయడానికి ప్రేరేపించిందని స్పష్టం చేశారు. రాష్ట్రాభివృద్ధికి బీజేపీ అడ్డుపడుతుందని తాను టీడీపీలో చేరానని అన్నారు. రాజధాని నిర్మాణాన్ని chandrababu బ్రహ్మాండంగా నిర్మిస్తున్నారని కితాబిచ్చారు. రాజధాని గురించి చాలామంది గ్రాఫిక్స్ అంటూ వెకిలిగా మాట్లాడుతున్నారని ధ్వజమెత్తారు. ప్రతి వర్గానికి chandrababu మేలు చేశారని గుర్తు చేశారు. హైదరాబాద్ నిర్మాణంలో తెలుగు ప్రజల కృషి ఉందన్న సంగతి మర్చిపోవద్దని హితవు పలికారు. tdp ప్రభుత్వం ఇచ్చిన పసుపు కుంకుమ పథకం మహిళలను పెద్ద ఎత్తున ఆకర్షించిందని, పండుగల్లో ఇచ్చే చంద్రన్న కానుకలపై కూడా తీవ్ర సంతృప్తి చెందారని, అందుకే పెద్ద సంఖ్యలో పోలింగ్ కేంద్రాలకు మహిళలు వచ్చారనేది వారి విశ్లేషణ. ఇంకా ఏమంటున్నారంటే, ప్రభుత్వంపై ఆగ్రహం ఉంటే మహిళలు పెద్ద సంఖ్యలో ఓటేయడానికి రాని సందర్భాలు ఎక్కువ ఉన్నాయని చెప్తున్నారు. ఇంకోటి, ఒకవేళ వారికి కోపం వస్తే దాన్ని బయట వ్యక్తం చేస్తారని, అసంతృప్తిని వెంటనే బయట పెట్టేస్తారని, రాష్ట్ర వ్యాప్తంగా ఏ పోలింగ్ కేంద్రంలోనూ అలాంటి వాతావరణం కనిపించలేదంటున్నారు. బారులు తీరిన మహిళల్లో ఆనందమే కనిపించిందని అంటున్నారు. ఈ ఎన్నికల తీర్పు మహిళా లోకం ఇచ్చే తీర్పుగానే చూడాల్సి ఉంటుందనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. tdp అధినేత chandrababu Naidu మొన్నటి నుంచి చెప్తున్నది ఏంటి? ఎన్నికల నిర్వహణ సరిగా లేదు. దాదాపు 35% ఈవీఎంలలో సమస్యలు తలెత్తడమేంటి? ఇంత దారుణంగా ఎన్నికలు ఎప్పుడూ జరగలేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పోలింగ్ ప్రారంభమైన తొలి గంటకే ఈవీఎంలు పనిచేయడం లేదని, ఓటింగ్ ఆపేశారని, దాంతో ప్రజలు కంగారు పడ్డారని, ఏం జరుగుతుందో అర్థమయ్యేందుకు తనకే 2 గంటలు పట్టిందని ప్రెస్ మీట్లో చెప్పారు. ఆ తర్వాత ఆలస్యమైన ఓటింగ్ కేంద్రాలకు రావాలంటూ ఆయన పిలుపునిచ్చారు. ఇదంతా ఎలా కనిపిస్తోంది? ఓటేసిన ప్రజలను తప్పుబట్టినట్టుగా ఉందా? లేదంటే ఎన్నికలు నిర్వహించిన వారిపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నట్టుందా? సాక్షి కంటికి రెండో రకంగానే కనిపించింది. ఈ వార్తపై మీ అభిప్రాయం కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి.